హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో instant dosa రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. ఈ దోశలు చాలా చాలా రుచిగా ఉంటాయి, స్పాంజీగా ఉంటాయి. మనకి మార్నింగ్ టైంలో ఏం చేయాలో తోచినప్పుడు ఇలా ఇన్స్టెంట్గా ఈ దోశను వేసుకోవచ్చు. కప్పు రవ్వ ఉంటే చాలండి, చాలా ఈజీగా మనం ఈ దోశలను వేసుకోవచ్చు. చాలా చాలా స్పాంజీగా ఉంటాయి. ఇందులోకి కాంబినేషన్గా నేను వంకాయ పచ్చికారాన్ని ప్రిపేర్ చేశాను. రెండింటి కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. చాలామందికి దోశలకి చట్నీని ఇష్టపడుతూ ఉంటారు. నేను మాత్రం మసాలా కర్రీస్ని ఎక్కువగా ఇష్టపడతాను. అందుకోసమనే dosa చేసినప్పుడు నాటుకోడి కర్రీ కానీ, గుత్తి వంకాయ కర్రీ కానీ, బఠానీ ఆలు మసాలా కర్రీ కానీ ఇలా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. ఈరోజు నేను చేసిన ఈ కాంబినేషన్ని మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ముందుగా మనం dosa కోసం మిక్సీ గిన్నెలోకి ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అదేనండి సుజీ అంటాం కదా, నైస్ రవ్వ అంటాము, ఆ రవ్వని చాలా అంటే చాలా సాఫ్ట్గా గ్రైండ్ చేసేసుకోవాలి. గోధుమ పిండిలాగా ఉండాలన్నమాట. చూస్తున్నారుగా, ఈ విధంగా గ్రైండ్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల దాకా గోధుమ పిండిని వేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న కప్పుతో వేస్తున్నాను, చూస్తున్నారు కదా, మెజర్మెంట్ కప్పులో ఉంటాయి కదా, పావు కప్పు అన్నమాట. మీరైతే రెండు స్పూన్ల దాకా వేసేసుకోండి, లేదంటే ఇలాంటి మెజర్మెంట్ కప్స్ ఉంటే ఒక చిన్న పావుతో వేసేసుకోండి. అలాగే ఒక హాఫ్ కప్పు పెరుగును వేసుకోండి. మీ దగ్గర పుల్లటి పెరుగు ఉంటే పుల్లటి పెరుగును వేసుకోండి, చాలా బాగుంటాయి దోశలు. మనం రవ్వ తీసుకున్నాం కదండి, అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగును, అలాగే త్రీ బై ఫోర్త్ కప్పు వాటర్ని, అంటే ముక్కాలు కప్పు వాటర్ని వేసుకోవాలి. ఒకటేసారి వాటర్ అంతా వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూడండి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. dosa పిండిని ఎలా అయితే మనం సాఫ్ట్గా గ్రైండ్ చేసుకుంటామో ఆ విధంగా గ్రైండ్ చేసేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనం వంకాయ కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ దాకా ధనియాలను, చెక్క, మూడు లవంగాలు, ఐదారు మిరియాలను వేసేసుకొని వీటిని లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. అప్పటికి మనకి మసాలా దినుసులన్నీ కూడా బాగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. అలాగే ఒక ఇంచు అల్లంని, పది దాకా వెల్లుల్లి రబ్బల్ని వేసేసుకొని వీటన్నిటిని కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. మరొక రెండు నిమిషాలు వేయించుకున్నామంటే మనకు అల్లం వెల్లుల్లి బాగా వేగిపోతుంది. తర్వాత ఇందులోకి తినగలిగే కారం బట్టి పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక ఆరు దాకా పచ్చిమిర్చిని వేస్తున్నానండి. ఇవంతా కూడా నేను పావు కిలో వంకాయలకి చెప్తున్నాను, దాన్ని బట్టి మీరు మసాలాని వేసుకోండి. మీరు ఎక్కువ వంకాయలు తీసుకున్నట్టయితే డబల్ క్వాంటిటీలో ఇవన్నీ తీసుకోండి. తర్వాత ఇందులోకి పెద్ద సైజు ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. కొద్దిగా నూనెని వేసేసి ఇదంతా కూడా మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనకు అప్పుడే తెలిసిపోతుంది ఉల్లిపాయలు బ్రౌన్లోకి వస్తాయి, పచ్చిమిర్చి పైన అక్కడక్కడ తెల్లటి ప్యాచెస్ వస్తాయి. అప్పుడు మనకి బాగా వేగిపోయినట్టు. చూసారుగా, ఇక్కడంతా కూడా రంగు మారిపోయింది కదా, మనకు అన్నీ బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మూడించుల కొబ్బరిని వేసేసుకొని మరొక నిమిషం పాటు వేయించుకోవాలి.
కొబ్బరి ఎక్కువసేపు వేగక్కర్లేదండి. అందుకనే మనం లాస్ట్లో వేసేసి ఒక నిమిషం పాటు వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న రెండు టమోటాలను వేసుకోవాలి. మీడియం సైజ్ టమోటాలు తీసుకున్నట్లయితే మూడు వేసుకోండి. అదే కాస్త పెద్ద సైజు అయితే రెండు వేసుకోండి. ఈ టమోటాలని కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూస్తున్నారుగా, టమోటా మనకి బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకొని ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగును, అలాగే చిటికెడు పసుపును, రుచికి సరిపడా ఉప్పును వేసేసుకొని ఇదంతా చల్లబడ్డాక మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇందులోకి వాటర్ వేయకూడదండి. వాటర్ వేయకోకుండా ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా ఉండేలాగా గ్రైండ్ చేసేసుకోవాలి. మనం వాటర్ వేసామంటే ఇదంతా కూడా చాలా లూజ్గా అయిపోతుంది. మనం స్టఫ్ చేసుకోవడానికి అస్సలు అవ్వదు. అందుకని కాస్త గట్టిగా ఉండేలాగే గ్రైండ్ చేసేసుకోండి. మనం వేయించుకున్న వాటిని వేయించుకున్నట్టే గ్రైండ్ చేసుకున్నామంటే మనకి ఈ విధంగా మసాలా తయారైపోతుంది. ఇప్పుడు మనం పావు కిలో వంకాయలు అనుకున్నాం కదా, ఆ వంకాయల్ని నాలుగు బచ్చాలుగా కట్ చేసేసుకోవాలి. మామూలుగా మనం గుత్తి వంకాయకి ఎలా అయితే నాలుగు ముక్కలు వచ్చేటట్టుగా కట్ చేసుకుంటామో అదే విధంగా కట్ చేసేసుకొని ఇందులోకి మసాలాని స్టఫ్ చేసేసుకోవాలి. అదేనండి, మనం పచ్చికారంతో మసాలాని ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మసాలానంతా కూడా ఇందులోకి మనం స్టఫ్ చేసేసుకోవాలి. ఇలాగే మిగిలిన వంకాయలకి అంతా కూడా మసాలాని స్టఫ్ చేసేసుకోవాలి. ఇక్కడ మనకి మసాలా అనేది అంతా కూడా ఈ స్టఫింగ్ కోసం అవసరం అవ్వదు. మనకి ఫిఫ్టీ పర్సెంట్ మసాలా అంతా అలాగే ఉండిపోతుంది. ఆ మసాలాని అలాగే ఉంచేసుకొని ఇదంతా కూడా మనం ఇలా స్టఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం ఏ ప్యాన్లో అయితే మసాలాలన్నీ వేయించుకున్నామో అదే ప్యాన్లోకి మరొక స్పూన్ ఆయిల్ వేసేసుకోండి. తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయను వేసుకోండి. నాలుగు పచ్చిమిర్చీలు, అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకొని కాస్త వేయించుకోండి. మనకేం బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదండి, కొద్దిగా పింక్ కలర్లో వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం వంకాయల్ని స్టఫ్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని వేసేసుకొని మధ్య మధ్యలో కదుపుతూ ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. మనం మంటని లో ఫ్లేమ్లోకి మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయాక ఇప్పుడు మూత పెట్టేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉండనివ్వాలి. అప్పుడే మనకి వంకాయలు అనేది మెత్తబడతాయి. ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నా చూడండి, మనకి వంకాయలు సాఫ్ట్గా అయిపోయాయి. అలాగే ఆనియన్స్ కూడా చూడండి ఎంత బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయో. ఇలా వస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వంకాయ ముక్కలు మెత్తబడ్డాక ఇప్పుడు మిగిలిన ఈ పచ్చికారం పేస్ట్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇదంతా కూడా ముక్కలకి అంటేలాగా లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలి. మనకు ఆల్రెడీ పచ్చికారం అంతా కూడా వేయించుకున్నాం కదండి, టమోటాలు, పచ్చిమిర్చి, మిగతా మసాలానంతా కూడా. అందుకని ఎక్కువసేపు ఈ మసాలా మనకి వేగక్కర్లేదు. ఒక మూడు లేదా ఐదు నిమిషాలు వేగితే సరిపోతుంది. అది కూడా వేయించుకునేటప్పుడు స్మూత్గా వేయించుకోవాలి. మనకి ఇక్కడ వంకాయలు మెత్తబడ్డాయి కాబట్టి మనం ఎక్కువగా కదిపేసాము అంటే వంకాయల ముక్కలన్నీ పీస్ పీస్ అయిపోతాయి. అందుకని జాగ్రత్తగా అటు ఇటు కదుపుతూ ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు పైన కొద్దిగా కొత్తిమీర తరుగును చల్లుకొని స్టవ్ మీద నుంచి దించి సర్వ్ చేసేసుకోవడమే. అన్ని రకాల బ్రేక్ఫాస్ట్లోకి చాలా చాలా బాగుంటుంది. dosa, చపాతీ, పూరి, రోటీస్లోకి, సైడ్ డిష్కి అయితే ఇక చెప్పక్కర్లేదు. ఒక్కొక్క వంకాయని తినేస్తూ ఉంటారు మీరు. పప్పులోకి నంచుకోవడానికైనా, రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ వంకాయ పచ్చికారాన్ని కూడా ట్రై చేయండి.
ఇందులోకి మనం మసాలాని కూడా చాలా చాలా తక్కువ వేసాం. ఎక్కువ మసాలా లేకోకుండా చాలా చాలా రుచిగా ఉంటుంది. మసాలా కర్రీస్ తినాలంటే చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు కూడా ఈ కర్రీని ఈజీగా తినేయచ్చు. చాలా రుచిగా ఉంటుందండి. ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చినప్పుడు కూడా మనం వెరైటీగా ఏదైనా ట్రై చేయాలనుకుంటే ఈ కర్రీని మాత్రం ట్రై చేయండి. ఇక దోశను వేసుకుందాం. మనం పది నిమిషాల పాటు dosa పిండి నానబెట్టుకున్నాం కదండి. చూడండి, మనకి కొద్దిగా రవ్వ అనేది ఈ వాటర్ని అబ్జర్వ్ చేసి మనకి పర్ఫెక్ట్గా dosa బ్యాటర్ అనేది తయారైపోతుంది. చూసారుగా, dosa బ్యాటర్ మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. నేను చెప్పిన విధానంలో వాటర్ని కానీ పెరుగును కానీ తీసుకున్నారంటే ఇందులోకి ఎక్స్ట్రా వాటర్ అనేది మనకి ఏమీ అవసరం పడవు. ఇప్పుడు ఇందులోకి చిటికెడు వంట సోడాని, రుచికి సరిపడా ఉప్పును వేసేసుకొని మరొకసారి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూస్తున్నారుగా, ఈ విధంగా బ్యాటర్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద dosa ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసి టిష్యూ పేపర్తో కానీ కాటన్ క్లాత్తో కానీ క్లీన్ చేసుకున్నాక కొద్దిగా నీళ్ళని చిలకరించుకోవాలి. అప్పుడు మనకి ప్యాన్ అనేది వేడి తగ్గి dosa వేసుకోవడానికి ఈజీ అవుతుంది. ప్యాన్ చాలా వేడిగా ఉందనుకోండి, dosa పిండి అనేది మనకి గరిటెకే అతుక్కొని వచ్చేస్తుంది. అందుకని కాస్త నీళ్ళని చిలకరించామంటే dosa ప్యాన్ అనేది మనకి వేడి తగ్గి dosa వేసుకోవడానికి అనువుగా ఉంటుంది. ఇప్పుడు ఒక గరిటె పిండిని కానీ లేదా ఏదైనా ఇలా డి బౌల్ తీసుకొని ఒక గరిటెడు వేసేసుకొని ఎంత వీలైతే అంత పలుచగా దోశను స్ప్రెడ్ చేసేసుకోండి. తర్వాత dosa పైన ఉన్న ఈ తెల్లటి ప్యాచెస్ అంతా కూడా బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోకి, లో ఫ్లేమ్లోకి యాడ్ చేసేసుకుంటూ ఈ దోశను ఫ్రై చేసేసుకోవాలి. ఇలా రంగు మారాక కొద్దిగా నూనెను అప్లై చేసేసుకొని ఇప్పుడు దోశను మరో సైడ్కి టర్న్ చేసుకోవాలి. మనకి dosa చాలా క్రిస్పీగా రావాలి అంటే dosa ప్యాన్ చాలా వేడిగా ఉండేలాగా చూసుకున్నాం అనుకోండి, మనకి క్రిస్పీగా వస్తాయి. అంటే dosa వేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లోకి టర్న్ చేసేసి పెనాన్ని అటు ఇటు తిప్పుతూ ఉన్నామంటే మనకి దోశలు అనేది క్రిస్పీగా వస్తాయి. ఇక్కడ నేను సాఫ్ట్గా ఉండేలాగా తయారు చేశాను. ఎందుకంటే మనం చేసుకున్న ఈ కర్రీలోకి దోశలు సాఫ్ట్గా ఉండాలి, అప్పుడే మంచి కాంబినేషన్ అవుతుంది. సాఫ్ట్గా ఉండే దోశల్లోకి వంకాయ కర్రీతో మనం సర్వ్ చేసి ఇచ్చామంటే ఒకటికి నాలుగు తినేస్తారు, అంత రుచిగా ఉంటాయి.
దోశలోకి మనం చేసిన ఈ వంకాయ కర్రీ చాలా చాలా మంచి కాంబినేషన్ అండి. రెండింటిని ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.